ఇప్పుడు మనం వేదాంత డిండిమంలో 35వ శ్లోకం దీన్ని చూద్దాం. అవస్థా త్రితయం యస్య క్రీడాభూమితయా స్థితం తదేవ బ్రహ్మజానీయాత్ ఇది వేదాంత డిండిమః. అంటే అవస్థాత్రయము, ఈ అవస్థాత్రయము అనేది ఎవడికి క్రీడాస్థానం అవుతూ ఉన్నదో, ఈ అవస్థాత్రయం ఎవరికైతే క్రీడ అవుతూ ఉన్నదో అతడే బ్రహ్మము అని చెప్తారు. తదేవ బ్రహ్మజానీయాత్ ఇది వేదాంత డిండిమః. ఈ అవస్థాత్రయాన్ని గురించి తెలిసినటువంటి వాడు, ఈ అవస్థాత్రయం ఎవరికైతే క్రీడాస్థానం అవుతున్నదో అతడు బ్రహ్మము అనబడతాడు. ఇక్కడ ఇందులో ప్రత్యేకంగా చెబుతూ ఉన్నది ఏమిటంటే ఈ అవస్థాత్రయము. అవస్థాత్రయము అంటే ఏమిటి? మనకి అసలు ఉన్నటువంటిది అవస్థా పంచకం. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి చూడండి, అవస్థాత్రయము, అవస్థా పంచకం. జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షిభూత్యై నమో నమః అని అంటే ఉన్నది లలితా అష్టోత్తరం. అంటే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి ఈ మూడింటికి కూడా సాక్షిభూతమైనటువంటిది అది ఆ పరమేశ్వరు యొక్క స్వరూపము అని. అవస్థా పంచకము అంటే ఈ అవస్థాత్రయమే కాక, జాగ్రత్త స్వప్న సుషుప్తులే కాక తురియము, తురియాతీతము ఇవి ఇంకో రెండు అవస్థలు. మొత్తం 5 అవస్థలు ఉన్నాయి. తురియాతీతంలో ఉండేటటువంటి వాడే ఈశ్వరుడు, అతడే పరమేశ్వరుడు, పరబ్రహ్మ స్వరూపము అని మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ కేవలము అవస్థాత్రయాన్ని గురించే చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ అవస్థాత్రయము అంటే ఏమిటి అనే విషయాన్ని చూద్దాం. ఇవి జాగ్రత్త స్వప్న సుషుప్తులు. మొట్టమొదటిగా మనం చెప్పే జాగ్రత్త అవస్థ. జాగ్రత్త అవస్థ అంటే మానవుడు మేలుకొని ఉన్నటువంటి స్థితి. మానవుడు మేలుకొని ఉన్నటువంటి స్థితి, అన్నింటినీ అనుభవించేటటువంటి స్థితి. అంటే అన్ని విషయాలు కూడా అనుభవించేటటువంటి స్థితి ఏదైతే ఉన్నదో, తెలిసినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో, సర్వాన్ని చూస్తూ ఉన్నటువంటిది, సర్వాన్ని వింటూ ఉన్నటువంటిది, సర్వాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అది జాగ్రత్త అవస్థ.
మానవుడు నిద్రపోకుండా మేలుకొని ఉన్నటువంటి స్థితి, సంచరిస్తూ ఉన్నటువంటి స్థితి, తిరుగుతూ ఉన్నటువంటి స్థితి, ఇది జాగ్రత్త అవస్థ అంటే. ఈ జాగ్రత్త అవస్థలో అసలు ఈ శరీరము అంటే ఎట్లా వచ్చింది అనే విషయం ఒక్కసారి చూడండి. ఈ శరీరము అనేది మలమూత్రాలు, చీము, నెత్తురు, నరాలు, ఎముకలు, మజ్జ, శుక్లము, శోణితము ఇవన్నీ కూడా కలిసినటువంటిది. వీటన్నిటితో కలిసినటువంటిది. ఇవన్నీ కలిసి ఉండగా ఆ పైన చర్మము ఒక అందమైనటువంటి చర్మంతో కప్పబడి ఉన్నది. ఇదే మానవుడి యొక్క శరీరము. మానవుడిదే కాదు, జీవి యొక్క శరీరము. ఏ జీవి అయినా ఇలాగే ఉంటుంది, ఏ ప్రాణి అయినా ఇలాగే ఉంటుంది. చూడండి, ఫలానా వ్యక్తి అందంగా ఉన్నాడని, ఫలానా వ్యక్తి అందవిహీనంగా ఉన్నాడని, అతడు నల్లగా ఉన్నాడని, ఇతడు తెల్లగా ఉన్నాడని, అప్సరాంగంలో చాలా అందంగా ఉంటారు అని, ఇలా మనం అనేక రకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఒక్క విషయాన్ని ఆలోచించండి. ఇప్పుడు ఒక పదునైనటువంటి ఒక బ్లేడు తీసుకుని మనం గనక పైన ఉన్నటువంటి శరీరాన్ని కోసినట్లయితే, ఎవరి శరీరం కోసినప్పటికీ కూడా అందులో నుంచి వచ్చేది రక్తము, మాంసము, అంతకన్నా ఇంకేం రావు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా రక్తమాంసాలు, మలమూత్రాలు, మజ్జ, ఎముకలు, నరాలు ఇవే వచ్చేది. ఎవరి శరీరమైనా సరే పైన ఉన్నటువంటి ఈ చర్మాన్ని కనుక తొలగించినట్లయితే వచ్చేది ఇవే. ఆ వచ్చినటువంటి మాంసం కానీ రక్తం కానీ అవి ఇవి నల్లగాను తెల్లగాను అలా ఉండవు. ఎవరి రక్తమైనా ఎరుపు రంగులోనే ఉంటుంది. ఏదో కొన్ని ప్రాణుల యొక్క రక్తం మాత్రమే ఇంకొక రంగులో ఉంటుందంతే. అన్నింటిలోనూ ఈ నరాలు, ఎముకలు, మజ్జ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఒకటే, అన్ని ప్రాణులు అన్ని జీవులు ఒకటిగానే ఉంటాయి అనే విషయాన్ని ఇక్కడ మనం చెప్తూ ఉన్నాం. అటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిస్థితి. అటువంటి దీంట్లో ఈ ఉన్నటువంటి దేహాన్నే మనం స్థూల దేహము అని అంటాము. స్థూలమైనటువంటి దేహము మానవుడు అనుభవించేటువంటి సుఖం కానీ, దుఃఖం కానీ, మానం కానీ, అవమానం కానీ ఇవన్నీ కూడా ఈ స్థూల శరీరానికే చెందుతాయి తప్పించి మిగిలినటువంటి దేనికి కూడా చెందవు.
మానవుడు అంటే జీవి ఈ స్థూల శరీరాన్ని ధరించిన తర్వాత మానవమానాలు, సుఖదుఖాలు ఇవన్నీ కూడా ఆ స్థూల శరీరానికే మనకి సంబంధించి ఉంటాయి తప్పించి మిగిలినటువంటి దేనికి కూడా ఇవి సంబంధించి ఉండవు. వర్ణాశ్రమ ధర్మాలు, వివిధ రకాలైనటువంటి దశలు అంటే బాల్యం, యవ్వనం, కౌమారం, వృద్ధాప్యం, ఇటువంటి దశలు ఇవన్నీ కూడా ఈ స్థూలమైనటువంటి శరీరానికే చెందుతాయి తప్పించి మిగిలినటువంటి దానికి దేనికి కూడా సంబంధించినటువంటివి కావు. ఈ విషయాన్ని ఇక్కడ మనం అనేక సార్లు చెప్పుకున్నాం. ఈ స్థూలమైనటువంటి శరీరానికి అభిమాని ఎవడు అంటే వైశ్వానరుడు. వైశ్వానరుడు అంటే విశ్వం మొత్తానికి కూడా ఆయన ప్రతీక అయినటువంటి వాడు ఆయన వైశ్వానరుడు అంటే. కాబట్టి ఆ వైశ్వానరుడే ఈ జాగ్రత్త అవస్థకి అధిపతి. వర్ణాశ్రమ ధర్మాలు, వివిధ రకాలైనటువంటి దశలు అవన్నీ కూడా అనుభవించడానికి ఈ స్థూల దేహమే కారణము. స్థూల శరీరం అనేది ఎప్పుడూ కూడా జాగ్రత్త అవస్థలోనే ఉంటుంది. స్థూల శరీరానికి జాగ్రత్త అవస్థకి కూడా అభిమాని ఎవరు అంటే వైశ్వానరుడు. వైశ్వానరుడు అభిమాని. జాగ్రత్త అవస్థ అదే ఇతని యొక్క సంచార స్థానము. జగత్తంతా కూడా బ్రహ్మమయమే. సమిష్టిగా విశ్వడు అనబడతాడు. అదే వ్యష్టిగా అయితే వ్యష్టిగా విశ్వడు, సమిష్టిగా విరాట్ రూపుడు. ఇదే మనం గుర్తించాల్సింది. వ్యష్టిగా విశ్వడు, సమిష్టిగా విరాట్ రూపుడు. ఇప్పుడు మనకి భగవానుడు అనేక సార్లు విరాట్ రూపాన్ని చూపించాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు కౌరవ సభలో అక్కడ విరాట్ రూపాన్ని చూపించాడు. అలాగే కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి తన యొక్క విరాట్ రూపాన్ని చూపించాడు. ఏమిటి చూపించాడయ్యా విరాట్ రూపం అంటే? ఏం చెప్పాడు అసలు? ఏమిటి విరాట్ రూపం అంటే? చరాచర జగత్తంతా నేనే, నేను కాక ఇతరమైనటువంటిది ఈ జగత్తులో ఏదీ లేదు అనే విషయాన్నే పలుమారు చెప్పాడు భగవానుడు. చెప్పింది ఇదే ఇక్కడ. చరాచర జగత్తంతా నేనే, నేనే నిండి ఉన్నాను, జగత్తంతా నాలోనే ఉన్నది, నేను తప్పించి మిగిలింది ఇంకా ఏమీ కూడా లేదు అనే విషయాన్ని ఇక్కడ చెప్పాడు. అనేక సార్లు చెప్పాడు అన్నమాట. అయితే ఇదంతా కూడా మహాభారత కథ, దాని గురించి మనకు అవసరం లేదు. ఇక్కడ ఈ విరాట్ రూపము, విరాట్ రూపుడు అంటే సమిష్టిగా చరాచర జగత్తులో ఉన్నటువంటి 84 లక్షల రకాలైనటువంటి ఈ జీవరాశి మొత్తం కూడా ఆ పరమేశ్వరుడు యొక్క స్వరూపమే.
ఈ చరాచర జగత్తంతా, జీవరాశి అంతా ఈ పరమేశ్వరుడి యొక్క స్వరూపమే. అందుకే ఇక్కడ ఒక్క విషయాన్ని చూడండి, మనకి మాండూక్యోపనిషత్తు అని ఉంది. మనం దశోపనిషత్తులు అని చెప్పుకున్నాం కదా. ఈశా, కేన, కట, ప్రశ్న, ముండక, మాండుక్య, తిత్తిరి, ఐతరేయించ చాందోగ్యం, బృహదారణ్యకం దశ. ఈ 10 కూడా దశోపనిషత్తులు అన్నాం. పూర్తిగా పరబ్రహ్మను గురించి ఆలోచించేవి, పరబ్రహ్మను గురించి మాట్లాడేవి, పరబ్రహ్మను గురించి చెప్పేవి ఈ 10 ఉపనిషత్తులు. మిగిలినటువంటి ఉపనిషత్తులు అలా కాదు. మిగిలినటువంటి ఉపనిషత్తుల్లో శైవ ఉపనిషత్తులు కొన్ని, శాక్తేయం కొన్ని, వైష్ణవం కొన్ని, అలాగే యోగాన్ని గురించి చెప్పేవి కొన్ని, వేదాంతాన్ని గురించి చెప్పేవి కొన్ని, సన్యాసాన్ని గురించి చెప్పేవి కొన్ని, ఇలా ఉన్నాయి. మొత్తం 7 రకాలుగా ఈ ఉపనిషత్తులను విభజించడం అనేది జరిగింది. అందులో దశోపనిషత్తులు, ఈ దశోపనిషత్తులు అనేవి ప్రత్యేకంగా పరబ్రహ్మ స్వరూపాన్ని గురించే వివరిస్తాయి. పరబ్రహ్మ అంటే ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ ఈ దశోపనిషత్తులే చెప్తాయి. అందులో మాండూక్యోపనిషత్తులో చెప్తూ ఉన్నాడు, సర్వం హేతద్బ్రహ్మ అయమాత్మా బ్రహ్మ సోయమాత్మా చతుష్పాతు. ఈ చరాచర జగత్తంతా కూడా బ్రహ్మమయము అని చెప్తూ ఉన్నాయి. చరాచర జగత్తంతా కూడా బ్రహ్మమయం. సర్వం హేతద్బ్రహ్మ అయమాత్మా బ్రహ్మ, నేను కూడా పరబ్రహ్మ స్వరూపాన్ని. అయితే సోయం ఆత్మా చతుష్పాతు, ఆ పరబ్రహ్మ స్వరూపం 4 పాదాలుగా ఉంటుంది, 4 భాగాలుగా ఉంటుంది అనే మాట చెప్పాడు. అందులో ఏమిటి అంటే ఈ 4 భాగాలు ఏమిటి అంటే ఇప్పుడు చెప్పే మనకి అవస్థలే: జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయములు. ఈ 4 అవస్థల రూపంలోనూ ఉంటుంది ఆ పరబ్రహ్మ స్వరూపము అని చెప్తున్నాడు ఇక్కడ. ఇదే విషయాన్ని మనకి పరబ్రహ్మ 4 భాగాలుగా, 4 పాదాలుగా ఉంటుంది అనేది చాందోగ్యోపనిషత్తులో కూడా చెప్పాడు. గౌతముడు తన శిష్యుడైనటువంటి సత్యకామ జాబాలికి చెప్తాడు, 4 భాగాలుగా ఉంటుంది, 4 పాదాలుగా ఉంటుంది అని. ఇప్పుడు ఈ మాండూక్యంలో ఏం చెప్తున్నాడో చూడండి. జాగ్రత్తము, స్వప్నము, సుషుప్తి, తురీయము, ఈ 4 రూపాల్లోనే, 4 అవస్థల రూపంలోనే బ్రహ్మము ఉంటుంది. ఏమిటివి? జాగ్రత్త స్థానం బహిప్రజ్ఞ సప్తాంగ ఏకోన వింశతి ముఖ స్థూలభుగ్ వైశ్వానరో ప్రథమపాద. ఇది చెప్తా ఉన్నది ఉపనిషత్తు. అంటే జాగ్రత్త స్థానము, జాగ్రత్త స్థానము అంటే జీవులు అన్నింటికీ కూడా అనుభవించేటటువంటి స్థితి, మేలుకొని ఉన్నటువంటి స్థితి.
దాన్ని జాగ్రత్త స్థానము అని అంటాడు. విశ్వంలోని జీవులన్నింటికీ కూడా స్వరూపమైనటువంటి వాడు, ఈ జగత్తులో ఉన్నటువంటి అన్ని జీవులకు కూడా రూపమైనటువంటి వాడు, అన్ని జీవుల యొక్క సమిష్టి రూపమైనటువంటి వాడు ఆయన ఈ పరమేశ్వర స్వరూపము. ఆయనే వైశ్వానరుడు. ఈ అవస్థ పేరే జాగ్రత్తావస్థ. ఈ జాగ్రత్తావస్థే అతడి యొక్క సంచార స్థానము. ఇతడికి సప్తాంగములు అంటే 7 అంగాలు ఉంటాయి అన్నాడు. అలాగే ఏకోన వింశతి ముఖ, 18 ముఖాలు ఉంటాయి అని చెప్పాడు. ఇక్కడ సప్తాంగములు, సప్తాంగములు అంటే ఏమిటి? శిరస్సు, కన్ను, ప్రాణం, శరీరం, మూత్రస్థానం, పాదాలు, నోరు. ఈ 7 కూడా సప్తాంగములు. ఏకోన వింశతి ముఖ, 19 ముఖాలు ఉంటాయి అన్నాడు. ఏమిటవి? జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ప్రాణాలు, మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారము, 19. ఈ 19 కూడా ముఖాలు అని చెప్పాడు. ఇలా ఈ వైశ్వానరుడు ఉన్నాడు అని చెప్పి అంటూ ఉన్నాడు. ఇక్కడ ఈ జాగ్రత్త స్థానము అంటే మానవుడు తాను చేసినటువంటి కర్మల యొక్క ఫలితాన్ని అనుభవించేది ఎక్కడా? ఈ జాగ్రత్త అవస్థలోనే అనుభవిస్తాడు. తాను చేసినటువంటి పనులన్నింటికీ కూడా ఫలితాన్ని ఇక్కడే అనుభవిస్తాడు. ఇక రెండవ అవస్థ స్వప్నస్థానము. స్వప్నస్థానము అంటే ఏమిటిది? మానవుడు నిద్రపోయేటటువంటి స్థితి, నిద్రించేటటువంటి స్థితి. ఆ నిద్రలో అది కూడా గాఢమైనటువంటి నిద్ర కాదు, కలలు కనేటటువంటి స్థితి, దాన్నే స్వప్నస్థానము అని అంటారు. ఈ స్థితిలో మానవుడు కలలు కంటూ ఉంటాడు. కళ అంటే ఏమిటి? కళ అంటే ఏమిటి అసలు? ఈ కళ అని అంటే మానవుడు జాగ్రత్త అవస్థలో తాను అనుభవించినటువంటి విషయాలన్నీ కూడా మళ్ళీ జ్ఞప్తి తెచ్చుకోవటాన్నే కళ అని అంటారు. కళ ఎక్కడి నుంచి వస్తాయి మీకు? అవి ఎక్కడి నుంచో కొత్తగా రావు. మీరు గతంలో చేసినటువంటి పనులు, అనుభవించినటువంటి అనుభవాలు, మీ మనస్సు ఊహించుకుంటూ ఉన్నటువంటి ఆ భావనలు, అవే మీకు స్వప్నం రూపంలో కనిపిస్తాయి. నీకు చాలా పెద్ద కోరిక ఉంటుంది. ఏమిటి కోరిక ఉంటుంది? నువ్వేదో పెద్ద మహారాజు అయిపోవాలని, పక్క దేశ మహారాజు గారు ఆయన కుమార్తె నీకు ఇచ్చి వివాహం చేయాలని, ఇలా ఏవో నీకు కొన్ని కలలు ఉంటాయి. నీకు చిత్రంగ బలాలతోనూ నువ్వు ఊరేగుతూ ఉండాలి అని, ఇదే ఒక కల. ఇది నీ భావన, నీ యొక్క కోరిక. ఆ కోరికే నీకు కల రూపంలో వస్తుంది.
నువ్వు లౌకికంగా నువ్వు ఆ కోరికని అనుభవించలేవు. అనుభవించలేనటువంటి సమయంలో ఆ కోరిక కాస్త నీకు కల రూపంలో వస్తుంది. అది జరిగేది. దాన్నే స్వప్నావస్థ అంటారు. స్వప్నావస్థలో తైజస్సుడు, దీనికి అభిమాని అయినటువంటి ఆ దేవత ఎవరు అంటే తైజస్సుడు. ఇప్పుడు ఈ స్వప్నావస్థ, మానవుడు కలలుగంటూ ఉన్నటువంటి స్థితి, అసలు ఈ కళ ఎందుకు వస్తుంది అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ఈ కళ అనేది మనస్సు చేతనే సృష్టించబడుతూ ఉన్నది. మనస్సు సృష్టిస్తోంది ఈ కళని. మనస్సు ఇవన్నీ ఊహించుకుంటోంది, భావించుకుంటోంది. అలా భావించుకున్నటువంటి ఆ భావనలన్నీ కూడా నీ కళ్ళ ముందు కనిపిస్తాయి. దాన్నే నువ్వు కళ అని అనుకుంటూ ఉన్నావు. అవి ఎంతవరకు కనిపిస్తాయి అంటే నువ్వు నిద్రపోతూ ఉన్నంత వరకు కనిపిస్తాయి. నీకు ఎప్పుడైతే మెలకువ అనేది వచ్చిందో అప్పుడు ఆ కళ కాస్త చెదిరిపోతుంది, ఇంకా కళ అనేది ఉండదు. నీకు మెలకువ కనుక వచ్చిందంటే కళ అనేది ఉండదు, కళ కాస్త చెదిరిపోతుంది. ఇది ఇక్కడ జరిగేటటువంటి పరిస్థితి. అందుకే నేను మంచి కలగన్నాను అంటావు. అంటే నీకు ఇష్టమైనటువంటిది, నీకు ప్రీతిపాత్రమైనటువంటిది ఏదో ఒక కళ వచ్చింది, ఏదో ఒక కళ వచ్చింది నీకు ఉన్నటువంటి మెలకువ అనేది వచ్చింది. ఆ కళ అనేది అప్పటితో ఆగిపోయింది, కళ కాస్త కరిగిపోయింది. అయ్యో నేను మంచి కలగంటూ ఉన్నాను, అనవసరంగా మెలకువ వచ్చింది అని నువ్వు భావన చేస్తావు. అయితే ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే, జాగ్రత్త అవస్థలో నువ్వు చూస్తున్నటువంటి ఈ విషయాలు, ఈ పరిజ్ఞానం అంతా ఎలాంటిదో, స్వప్నస్థానంలో నువ్వు కంటున్నటువంటి, నువ్వు చూస్తున్నటువంటి కళ కూడా అలాంటిదే. నిద్రపోతున్నావు, ఆ కళను చూసావు, మెలకువ రాగానే ఆ కళ అనేది కరిగిపోయింది. అలాగే జాగ్రత్త అవస్థలో కూడా ఈ చరాచర జగత్తంతా కూడా నువ్వు చూస్తూ ఉన్నావు. నువ్వు సంపాదించినటువంటి భూములు, పుట్ర, నగదు, నట్ర ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నావు, వీటిని అనుభవిస్తూ ఉన్నావు. నీ భార్య, బిడ్డలు, సంసారం, బంధువులు, మిత్రులు, శత్రువులు వీళ్ళంతా ఉన్నారు. ఇవేంటి అన్నింటితోనూ కూడా అనేక రకాలైనటువంటి సుఖాలు అనేవి నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. కానీ నీ జీవితం ముగిసిపోయింది, అయిపోయింది. జాగ్రత్త అవస్థలో అనుభవిస్తూ ఉన్నటువంటి అనుభవం కాస్త ముగిసిపోయింది. అందుకే ఇక్కడ స్వప్నావస్థకి జాగ్రత్తావస్థకి పెద్దగా తేడా అనేది లేదు. ఇక మూడవది, సుషుప్తి అవస్థాత్రయంలో మూడవ అవస్థ ఏమిటి అంటే సుషుప్తి. సుషుప్తి అంటే ఏమిటి? సుషుప్తి అంటే ఏమిటి? మానవుడు హాయిగా పోయేటటువంటి నిద్ర అంటే గాఢమైనటువంటి నిద్ర, ఒళ్ళు తెలియకుండా మనం పడుకున్నాం, అది సుషుప్తి అంటే గాఢ నిద్ర. ఈ స్థితిలో శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలన్నీ కూడా అవి రెస్ట్ తీసుకుంటూ ఉంటాయి. అవన్నీ కూడా అలా కూర్చుని రెస్ట్ తీసుకుంటున్నాయి. అంటే అవయవాలు ఏమి పనిచేయవు, అవయవాలన్నీ కూడా మనస్సులో లీనమైపోయినాయి. ఆ మనస్సు కాస్త పోయి ప్రాణంలో లీనమైంది. ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తించండి, అవయవాలన్నీ పనిచేస్తూ ఉన్నటువంటి స్థితి జాగ్రత్త అవస్థ. అవయవాలన్నీ కూడా పని చేయకుండా మనస్సులో లీనమైపోయినటువంటి స్థితి స్వప్నావస్థ. ఈ మనస్సు కూడా వెళ్ళిపోయి మనస్సు కూడా పనిచేయనటువంటి స్థితి, మనస్సు కూడా పనిచేయకుండా అది వెళ్ళిపోయి ముఖ్య ప్రాణంలో లీనమైపోతుంది. అది సుషుప్తి. ఈ సుషుప్తి అవస్థలో ప్రాణం ఒక్కటే పనిచేస్తూ ఉంటుంది. ఆ ప్రాణం ఒక్కటే మహారాజులాగా శరీరం అంతా కూడా తిరుగుతూ ఉంటుంది. సుషుప్తి అవస్థలో మనకేమీ తెలియదు. గాఢ నిద్రలో ఉన్నాడు ఈ మానవుడు, అసలు అతడికి ఏమీ తెలియదు. అటువంటి స్థితిలో ఈ ప్రాణము అనేది ఉన్నదే, అది ఒకటే మహారాజులాగా ఈ శరీరం అంతా తిరుగుతూ ఉంటుంది. శరీరం మొత్తం మీద తిరుగుతూ ఉంటుంది ఈ ప్రాణం, మహారాజులాగా తిరుగుతూ ఉంటుంది. అది సుషుప్తి అవస్థ అంటే. ఇప్పుడు ఈ జీవుడు జాగ్రత్త స్థానంలోనేమో కంట్లో ఉంటాడు, స్వప్నస్థానంలో జాగ్రత్త అవస్థలో కంట్లో ఉంటాడు, స్వప్నావస్థలో కంఠమునందు ఉంటాడు, సుషుప్తిలోకి వచ్చేప్పటికీ హృదయమునందు ఉంటాడు. అదే మనం చెప్తూ ఉన్నటువంటి విషయం. కాబట్టి ఈ సుషుప్తి అవస్థ, ఈ అవస్థలన్నింటికి ఎవరు కారణం, ఎవరు సాక్షి, ఈ అవస్థలో జరుగుతూ ఉన్నది ఏమిటి, అసలు ఏం జరుగుతుంది, ఈ అవస్థలు ఏమిటి, ఇవన్నీ కూడా మనకి తెలియజెప్పేటటువంటి వాడు పరబ్రహ్మ. అందుకే అమ్మవారిని గురించి చెప్పేటప్పుడు, ఆ పరమేశ్వర స్వరూపాన్ని గురించి చెప్పేటప్పుడు జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షి బుద్ధి నమో నమః, అవస్థాత్రయానికి అందరికీ కూడా సాక్షిభూతమైనటువంటిది ఆ పరమేశ్వర స్వరూపమేను అనే విషయాన్ని మనం చెప్తూ ఉన్నాం. అదే మాట ఇక్కడ కూడా చెప్తూ ఉన్నాడు ఈ వేదాంత డిండిమంలో. అవస్థా త్రితేమ్యస్య క్రీడా భూమితయా స్థితం తదేవం బ్రహ్మజానీయాత్. ఈ అవస్థాత్రయము అనేది అది ఎవరికైతే క్రీడాస్థానమవుతూ ఉన్నదో అతడే బ్రహ్మము అనే విషయాన్ని చెప్తూ ఉన్నాడు. అంటే ఆ పరబ్రహ్మ స్వరూపానికి ఈ అవస్థాత్రయము అనేది క్రీడాస్థానం అవుతూ ఉన్నది అని చెప్తూ ఉన్నది ఈ వేదాంత డిండిము తన యొక్క 35వ శ్లోకంలో.